హాయ్ అండి అందరికీ, welcome back to my channel Riya's world 28. మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. కొత్తదంటే మరీ కొత్తది కాదండి, ఎప్పుడూ చేసుకునే స్టైలే, కాకపోతే చిట్టి బంగాళదుంపలతో అయితే చేస్తున్నాను అనమాట. సో కొంతమంది ఆలూస్ అంటారు, నేనైతే బంగాళదుంప అనే అంటాను. ఇంక ఇవన్నీ అయితే మనం ఉడకపెట్టేసుకోవాలండి డైరెక్ట్. అట్లనే కొంచెం ఆయిల్ పోసుకుంటే ఏంటంటే మనకి పీల్ అనేది ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇంకా ఉడకపెట్టుకున్న తర్వాత పీల్ తీసేసి దానికి ఇట్లా ఫోక్తో ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. అట్లా పెట్టుకుంటే మనకి దాంట్లోకి గ్రేవీ వెళ్ళి కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఆయిల్ పోసుకుని అది హీట్ అయ్యాక ఆనియన్ వేసుకొని అవి కొంచెం కలర్ మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. ఇంకా నెక్స్ట్ మనము పీల్ తీసేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని వేసేసుకోవాలన్నమాట. ఎట్లనో మనం ముందు ఉడకబెట్టాం కాబట్టి మనం ఎక్కువసేపు ఉడకపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా సాల్టు, కారము, పసుపు, గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి ఆనియన్స్తో వచ్చిన గ్రేవీ సరిపోతుంది అనుకుంటే ఓకే, అట్లా సాలదు అనుకుంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. సో ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అందులో మసాలా వేసి వండాం కాబట్టి ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇది చూస్తాకి లైక్ గుడ్లు కర్రీ ఉంటుంది కదా, సో సేమ్ అట్లానే ఉంటుంది. ఇది మనం చపాతీలోకి తినొచ్చు, అట్ టైం రైస్లోకి కూడా తినొచ్చు అన్నమాట. రెండింటికి బాగుంటుంది. ఇంకా మా హస్బెండ్ నైట్ టైం చపాతీ తింటారు కాబట్టి ఇంకా తనకి ఉంటుంది, రైస్లోకి మాకు ఉంటుంది అని చెప్పేసి అయితే కుక్ చేశాను. కర్రీ అనేది మా అమ్మ స్టైల్ రెసిపీ అండి. ఒకసారి ఇక్కడికే మా ఇంటికి వచ్చినప్పుడు వండిందనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు, మా హస్బెండ్కి కూడా. ఇంక అప్పటి నుండి ఎక్కడ చిట్టు బంగాళదుంపలు కనిపించినా కంపల్సరీ తీసుకొచ్చుకుని అయితే వండుతా అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే అవి వింతగా అయితే చూస్తారనమాట, ఏంటి ఇంత చిన్నగా ఉన్నాయని చెప్పేసి. సో తెలియని వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అంతే అండి ఇంక ఈ వీడియో. బాయ్.